Hi hello friends, welcome to my channel. Friends, ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ రోజు అయితే ఇక పద్మ ద్వారా అసలు నిజం తెలుసుకున్న హేమావతి అయితే ఇక ఇందుమతి చెంప పగలగొట్టి ఇందుమతికి సరైన విధంగా బుద్ధి చెప్పబోతుంది. ఇక పద్మ ద్వారా ఆనందిని తన సొంత మనవరాలు జీవనాన్ని నిజం తెలుసుకోబోతుంది ఈ రోజైతే హేమావతి. మరి అది ఎలాగో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక హేమావతి మెట్ల నుండి కింద పడిపోతుంది కదా, అది తెలుసుకున్న జీవన అయితే ఇక తన నానమ్మ దగ్గరికి రాకుండా ఇక అలాగే ఉంటుంది. కానీ ఇక అలా తట్టుకోలేని కుట్టి అయితే ఎంతైనా రక్త సంబంధం కదా, తన నానమ్మకు అలా జరిగిందని తెలుసుకొని వాళ్ళు ఎవ్వరు మాట్లాడకపోయినా వాళ్ళు ఎంత తిట్టినా కూడా ఇక కుట్టినైతే అలాగే వెళ్తుంది. ఇక చివరికి మా నానమ్మకు బాగుండాలి, మా నానమ్మకు స్పృహ రావాలి అని ఇక శివయ్య దగ్గరికి వెళ్ళి ఉదయం నుండి ఇక సాయంత్రం వరకు ఇక అభిషేకాలు చేసి ఆ విభూతి బొట్టు తీసుకెళ్ళి మా నానమ్మ నుదుట పెడితే ఖచ్చితంగా నానమ్మ త్వరగా కోలుకుంటుంది అని ఇక అభిషేకాలు చేసి ఆ బొట్టుని ఇక తీసుకెళ్ళి నానమ్మకు పెట్టాలని వెళ్తుంది కదా ఇక ఆనంది. అప్పుడే ఇక ఇందుమతి యామినైతే ఇక కుట్టిని లోపలికి వెళ్ళనివ్వకుండా ఇక చాలా ఘోరంగా అవమానించి పంపించేస్తారు. ఇక అప్పుడే ఆ విభూతి బొట్టు పద్మ సింహాద్రి తీసుకొని మేము పెడతాంలే అమ్మా, ఇక నువ్వు ఇక నుండి వెళ్ళిపో, లేకుంటే వీళ్ళు నిన్ను అనరాని మాటలని చాలా ఇబ్బంది పెడుతున్నారు, ఇక నువ్వు ఎలా తట్టుకుంటున్నావో కానీ మేమైతే ఈ మాటలకు తట్టుకోలేకపోతున్నాము, చెయ్యని తప్పు నీ మీద వేసుకొని ఇలా అడ్డమైన వాళ్ళతో ఇలా తిట్లు తింటున్నావు అని ఇక పద్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక ఆనందిని చూసి ఇక ఇందుమతి యామినైతే ఏంటి మమ్మల్నైనా నువ్వు తిట్టేది అని ఇక పద్మతో చాలా గొడవ పడుతూ ఉంటారు. ఇక వెంటనే సింహాద్రి అయితే ఆ గొడవను స్టాప్ చేసి ఇక అక్కడ నుండి కుట్టినైతే పంపించేస్తాడు. ఇక పద్మ అయితే హాస్పిటల్ లోపలికి వచ్చి ఇక కుట్టి అభిషేకం చేసిన ఆ విభూతిని తీసుకెళ్ళి ఇక హేమావతి నుదుట పెడుతుంది. అప్పుడే ఇక హేమావతికైతే కొద్దిసేపు అవ్వగానే స్పృహలోకి వస్తుంది. ఇక ఒక్కసారిగా షాక్ అవుతారు అందరైతే, ఎందుకంటే ఇన్నాళ్ళు రెండు రోజులుగా ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్లకు ఇక షాక్ ఇస్తుంది ఈ రోజైతే ఆ విభూతి బొట్టు. ఎందుకంటే ఇక మేము ఎంత ట్రీట్మెంట్ చేసినా కూడా తనకి స్పృహ రాలేదు అంటే ఇక ఈ విభూతిలో ఏదో మాయ ఉంది అని ఇక అందరూ కూడా షాక్ అవుతారు. ఈ విధంగా కుట్టి ఇచ్చిన విభూతి పెట్టడం వల్ల ఇలా కోలుకుందని. ఇక అప్పుడే జ్యోతమ్మ, జడ్జి తాత అందరు కూడా ఇలా స్పృహలోకి వచ్చిన హేమావతిని చూసి చాలా సంతోషపడుతూ ఉంటారు. ఇక అప్పుడే పద్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇక మా కూతురు కుట్టినే ఇలా ఉదయం నుండి సాయంత్రం వరకు అభిషేకాలు చేసి ఈ విభూతిని బొట్టు అమ్మగారికి ఇవ్వమని నాకు ఇచ్చి వెళ్ళిపోయింది అని ఇక పద్మ అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడే అందరూ కూడా అవునా, ఇది కుట్టి ఇచ్చిన విభూతి బొట్ట, కుట్టికి శివయ్య అంటే చాలా ఇష్టం కదా, ఏదైనా కష్టం వస్తే వెంటనే ఇక కుట్టి అక్కడికి వెళ్ళి ఇక తన కష్టం వెళ్ళిపోవాలి అని ఇక శివయ్యతో గొడవ పడుతూ ఉంటుంది. ఇప్పుడు కూడా అదే పని చేసింది. తన నానమ్మ కోలుకోవాలని ఆ విభూతి ఇలా తీసుకొచ్చి పెట్టించింది. శివయ్యతో గొడవపడి ఇదంతా చేసింది కుట్టి అని ఇక జ్యోతమ్మ, జడ్జి తాత వాళ్ళందరూ కూడా ఇక కుట్టి చేసిన పనికి అయితే సంతోషిస్తూ ఉంటారు. కానీ ఇలా జీవనకు చైతన్యకు పెళ్లి చేసి కుట్టి మాకు ఇలాంటి బాధను తెచ్చింది అని ఇక కోపం మాత్రం కుట్టి మీద ఇంకా అలాగే ఉంటుంది ఇంట్లో వాళ్ళందరికీ. ఇక అది పోవాలంటే కుట్టి ఇక ఎలాంటి తప్పు చేయలేదు, జీవనకు చైతన్యకు పెళ్లి చేయలేదు, జీవనే కావాలని అందులో కుట్టిని ఇరికించిందనే సంగతి ఇక ఇప్పుడు పద్మ ద్వారా హేమావతి తెలుసుకోవాలి. అప్పుడే ఇక పద్మ అయితే ఇలా అంటూ ఉంటుంది, చెయ్యని తప్పుకు నా బిడ్డ శిక్ష అనుభవించి వీళ్ళందరికీ శత్రువయ్యింది, ఆ జీవన జీవన మాత్రం తప్పు చేసి సంతోషంగా ఉంది అని ఇక పద్మ అయితే ఆలోచిస్తూ ఉంటుంది. ఎలాగైనా నా కూతురంటే ఏంటో ఇక హేమావతి కన్నా చెప్పాలి అని ఇక పద్మ ఆలోచిస్తూ ఉండగా అప్పుడే ఇక కుట్టి జీవన ఇద్దరు కలిసి ఇక వస్తూ ఉంటారు హాస్పిటల్కి. అప్పుడే ఇక లోపలికి వచ్చే ముందు ఇక జీవన అయితే ఇక నన్ను లోపలికి తీసుకెళ్తున్నావు, కానీ అక్కడ ఇక అమ్మ, నానమ్మ, తాతయ్య అందరూ కూడా నన్ను చాలా అవమానిస్తారు, ఇక నేను అక్కడికి ఎలా రాను అని ఇక హాస్పిటల్ దగ్గరికి వచ్చి ఒక దగ్గర ఆగి ఇక కుట్టి జీవన ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక నేనే తన మనవరాలు జీవనాన్ని ఆ రోజు నన్ను పరిచయం చేసి ఆ ఇంట్లో నన్ను దించావు, నీ ఫ్రెండునైనా నాకు ఇంత పెద్ద కుటుంబం, ఇంత ఆస్తిని కల్పించావు, ఇదంతా నువ్వే కల్పించావని నాకు మాత్రమే తెలుసు, ఇక వేరే వాళ్లకు తెలియదు కదా. ఇక ఇప్పుడు నువ్వు రక్త సంబంధం కాబట్టి మీ నానమ్మకు ఇలా జరిగిందంటే ఊరుకోలేక ఇలా అభిషేకాలు చేసి నానమ్మ ఎలాగైనా బ్రతకాలని నువ్వు ఆరాటపడుతున్నావు, కానీ నాలో అలాంటి ఫీలింగ్స్ ఏమీ లేవు, నానమ్మకు ఏమైపోతే నాకేంటి అన్నట్టు నాకు ఉంది. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళ ముందు నటించవలసిందే, నాకు మాత్రం వాళ్ళను చూస్తే బాధ అస్సలు కలగటం లేదు. ఇప్పుడు నన్ను అక్కడికి ఎందుకు తీసుకెళ్తున్నావు, నాకు అక్కడకు రావాలని లేదు అని ఇక జీవన అయితే కుట్టితో అంటూ ఉంటుంది. అప్పుడే ఇక కుట్టి అయితే అదేంటి జీవన అలా మాట్లాడతావు, చిన్నప్పటి నుండి వాళ్ళు నిన్ను ఎంత గారాబంగా పెంచారు, ఇక నానమ్మ నిన్ను చేతుల మీదుగా ఆడించి నీకు తినిపించి ఎంత గారాబంగా చూసుకున్నారో, ఇక అవన్నీ మర్చిపోయావా, ఇక నానమ్మపై నీకు కొంచెం కూడా ప్రేమ పుట్టకపోవడం ఏంటి, రక్త సంబంధం లేకపోయినా పెంచిన ఇలా ప్రేమైనా ఉంటుంది కదా, అలాంటి మనసత్వం లేదేంటి నీకు అని ఇక చాలా తిడుతూ ఉంటుంది కుట్టి అయితే జీవనను. అప్పుడే ఇక జీవన అయితే నువ్వు నన్ను అలా తిట్టావనుకో, నేను ఇప్పుడే ఇక్కడ నుండి వెళ్ళిపోతాను, ఇక నేను సునంద అత్తయ్యకు నీ గురించి మొత్తం చెప్తాను, నువ్వు మళ్ళీ ఇక్కడ జ్యోతమ్మను కలిసావని జ్యోతమ్మతో మాట్లాడావని చెప్తే ఇక ఆదిత్య బావగారు సునంద అత్తయ్య నిన్ను ఇంట్లో నుండి తరిమి కొడతారు అని ఇక మళ్ళీ బెదిరిస్తూ ఉంటుంది జీవన అయితే కుట్టిని. అప్పుడే ఇక కుట్టి అయితే వద్దు జీవన, ఇక నిన్ను చూడాలని నానమ్మ చాలా ఆరాటపడుతుంది, అందుకే నిన్ను ఎలాగైనా ఇక్కడికి తీసుకురావాలని తీసుకొస్తున్నాను. ఇక నువ్వు ఎట్టి పరిస్థితిలోని నానమ్మని చూడకుండా ఇంటికి వెళ్ళేది లేదు, పద అని ఇక చెయ్యి పట్టుకొని ఇక కుట్టి అయితే జీవనను తీసుకెళ్తూ ఉంటుంది. అప్పుడే ఇక జీవన కుట్టి మాట్లాడుకునే మాటలన్నీ పద్మ చాటుగా వింటూ తన సెల్లో వీడియో తీసుకుంటుంది. ఇక ఈ జీవన అంటే ఏంటి, అసలు ఈ జీవనని నా కూతురే ఇలా తీసుకొచ్చి ఈ ఇంట్లో పెట్టిందా, అసలు ఈ జీవన నా కుట్టి ఫ్రెండా, అసలు జీవన ఇక ఈ ఆనందినేనా అని ఇక ఈ రోజైతే ఇక పద్మ తెలుసుకొని వెంటనే ఈ విషయం ఇక పెద్దమ్మ గారికి హేమావతికి చెప్పాలి అని ఇక వీళ్ళు రాకముందే వెంటనే ఇక వెళ్ళి ఇక్కడ జరిగిన విషయం మొత్తం చెప్తూ ఉంటుంది. ఇక నీ సొంత మనవరాలు ఈ జీవన కాదమ్మా, ఇక నేను పెంచి పెంచాను కదా, నా కన్న కూతురని పెంచుకుంటున్నాను కదా, ఇక మన కుట్టి ఈ ఆనందినే నీ సొంత మనవరాలు జీవనమ్మ. ఈరోజు నేను జీవన ఇలా కుట్టి మాట్లాడుకునే మాటలన్నీ విన్నాను, అందుకే ఇక కుట్టికి నువ్వంటే చాలా ఇష్టం, రక్త సంబంధం కదా, ఎక్కడికి పోతుంది, నీకేమైనా అయితే తట్టుకోలేకపోతుంది అందుకే అని ఇక పద్మ అయితే జరిగిన విషయం మొత్తం జీవనకు కుట్టికి మధ్య మాట్లాడుకున్నవన్నీ కూడా హేమావతికి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే హేమావతి అయితే చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఏంటి పద్మ నువ్వు అనేది, ఇక ఈ ఆనందినే నా సొంత మనవరాలు జీవన, ఈ జీవన కాదా, ఇక ఈ జీవన ఆనంది ఫ్రెండా, ఇక తను కావాలనే జీవనే ఇదంతా చేసిందా అని ఇక నిజం తెలుసుకొని ఇక ఆనంది రాగానే ఇక ఆనంది ఏ తప్పు చేయలేదు, కావాలనే జీవన ఇలా ఆనంది జీవితంతో ఆడుకుంది అని ఇక నిజం తెలుసుకున్న హేమావతి అయితే ఇక జీవన ఆనంది రాగానే తన మనవరాలు జీవనను మర్చిపోయి ఆనందినే జీవన అని తెలుసుకుంది కదా, ఇక ఆనందిని హగ్ చేసుకుంటుంది హేమావతి అయితే. అప్పుడే ఇక ఒక్కసారిగా షాక్ అయ్యి అందరూ కూడా చూస్తూ ఉంటారు. ఏంటి కుట్టి అంటే అందరికీ పీకల మీద దాకా కోపం ఉంది, కానీ అత్తయ్య కుట్టిని హగ్ చేసుకోవడం ఏంటి అని ఇక జ్యోతమ్మ అందరు కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక పద్మ చెప్పిన మాటలన్నీ గుర్తు తెచ్చుకొని హేమావతి అయితే చాలా thanks అమ్మా, ఇక నువ్వే నన్ను కాపాడావని పద్మ చెప్పింది. ఇక నువ్వు విభూతి ఇచ్చావు కదా, ఆ విభూతి వల్లనే నాకు స్పృహలోకి వచ్చానంట. ఇక ఇప్పుడు నీతో మాట్లాడుతున్నానంటే కారణం నువ్వేనమ్మా, నువ్వు నా కోసం ఇలా అభిషేకాలు వ్రతాలు చేసి ఈ విభూతి బొట్టును తీసుకొచ్చావు కాబట్టే నేను ఈరోజు ఇలా ఉన్నాను. ఇక నీ గురించి అన్ని నిజాలు తెలుసుకున్నానమ్మా, నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు అర్థమైంది. ఇక జీవన చైతన్య పెళ్లి చేసింది నువ్వు కాదు, ఈ జీవనే. ఇక నీ మంచితనాన్ని అలుసుగా తీసుకొని నీతో ఆడుకుంటుంది ఈ జీవన అని ఇక చాలా కోపంగా జీవననైతే తిడుతూ ఉంటుంది. ఇక హేమావతి అయితే అప్పుడే ఇక అందరు కూడా షాక్ అయి చూస్తూ ఉంటారు. ఏంటి అసలు ఏం నిజం తెలుసుకుంది హేమావతి గారు, ఎందుకు ఇలా మాట్లాడుతుంది, ఏమైనా ఇక తలలో ఏమైనా ప్రాబ్లం ఉందా అని ఇక అందరూ కూడా షాక్ అయి చూస్తూ ఉండగా అప్పుడే ఇక నాకు ఏమీ కాలేదు, నిజ నిజాలేంటో నేను తెలుసుకున్నాను. ఇక ఈరోజు నాకు బాగా అర్థమైంది రక్త సంబంధానికి ఇక వేరే సంబంధానికి మధ్య ఎంత తేడా ఉంటుందనేది అని ఇక హేమావతి అయితే అంటూ ఉంటుంది. ఇక అప్పుడే జీవన ఇక ఇందుమతి యామిని అయితే షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక జీవననైతే గట్టిగా నిలదీస్తూ ఉంటుంది. ఏంటి జీవన, ఆనంది నీకు ఎంతో సహాయం చేసింది, నీ జీవితం ఈరోజు ఇలా ఉందంటే కారణం ఆనంది, అయినా కూడా నువ్వు ఆనందిపై అంత కోపంగా ఉండి ఇక నీ పెళ్ళి ఆనంది చెయ్యకపోయినా చేసిందని ఆనందిని మాకందరికి కూడా శత్రువు చేశావు. ఆ ఆనంది ఎవరో కాదు, నా సొంత మనవరాలు జీవన. ఈ ఇంట్లో మహారాణిలాగా ఉండే ఈ ఆనందిని ఈరోజు మా అందరికీ శత్రువుని చేశావు. ఇక ఇన్ని కష్టాలు అనుభవిస్తుంది నీ వల్ల మా ఆనంది. నువ్వు మాత్రం ఇలా సునంద ఆస్తిని మా ఆస్తిని దక్కించుకోవాలి ఇక స్వార్థంతో ఆలోచిస్తూ ఇక ఆనందిని చాలా ఇబ్బంది పెడుతున్నావు అని ఇక కోపంగా ఈ రోజైతే హేమావతి అంటూ ఉంటుంది. ఇక జీవననైతే అప్పుడే ఇక జీవన అయితే నన్ను క్షమించండి నానమ్మ, నేను ఇలా మారడానికి ముఖ్య కారణం ఇందుమతినే. ఇందుమతి నాకు ఇవన్నీ చెప్పి ఇలా ఆస్తులు దక్కించుకోవడం కోసం ఇలా చెయ్యని నాకు చెప్పింది మొత్తం ఇలా చెప్పింది మొత్తం కూడా పెద్దమ్మ ఇందుమతినే అని ఇక జరిగిన విషయం మొత్తం కూడా ఇక చెప్తూ ఉంటుంది జీవన అయితే హేమావతికి. ఇక ఇందుమతికి అయితే దిమ్మ తిరిగే షాకిస్తుంది జీవన అయితే. ఎందుకంటే తనతో చేతులు కలిపి ఇదంతా చేసింది ఇందుమతినే కదా, ఇదంతా నాతో చేయించింది. ఇక ఇలా ఇందుమతి పెద్దమ్మ ఇక నేను వద్దన్నా కూడా వినకుండా ఆస్తి మొత్తం నా పేరు మీదుగా రాయించుకోవాలని నాకు చాలా ప్లాన్లు చెప్పింది అని ఇక మొత్తం కూడా ఇందుమతి మీదకి నెట్టేస్తుంది ఈరోజైతే జీవన. అప్పుడే ఇక కోపంగా హేమావతి అయితే ఏంటి ఇందుమతి నువ్వు చేసిన పని, చిన్నపిల్లలకు తెలియకపోతే చెప్పాలి కానీ ఇలా చేస్తావా, ఇక జీవనాన్ని మొత్తం ఇలా చెడగొట్టి ఆనందిపై కోపాన్ని పెంచి ఆనంది జీవితాన్ని ఇలా చెయ్యమని జీవనకు సలహా ఇస్తావా అని ఇక కోపంగా హేమావతి అయితే ఇందుమతి చెంప పగలగొడుతుంది. అప్పుడే ఇందుమతి అయితే ఏం మాట్లాడలేకపోతుంది. ఎందుకంటే నిజంగానే ఇక జీవనతో చేతులు కలిపి ఇక ఈరోజు ఈ ఇల్లు ఇలా ఉందంటే కారణం ఇందుమతి, యామిని, జీవన ముగ్గురు కలిసే కదా ఇలా శత్రువుని చేశారు ఆనందిని ఇంటికి. ఇక వాళ్ళ ముగ్గురిని కలిపి హేమావతి అయితే చాలా తిడుతూ ఉంటుంది. మీకు అసలు మనుషులంటూ మీరు మనసంటూ ఉందా, మీరు మనుషులేనా అని ఇక తిడుతూ ఉంటుంది హేమావతి అయితే. ఇక అసలు నిజం తెలుసుకున్న సూర్యబాబు, జ్యోతమ్మ, జడ్జి తాత అందరూ కూడా ఇక కుట్టిని ఇంత బాధ పెట్టాము, మన కుట్టి ఎలాంటిదో మనం తెలుసుకోలేకపోయాము, బయట నుండి వచ్చిన జీవన మాటలు నమ్మి మన కుట్టిని మన నుండి దూరం చేసుకున్నాము. కానీ కుట్టికి మనమే తన సొంత వాళ్ళని తెలుసు కాబట్టి మనల్ని వదులుకోలేకపోయింది, చాలా కష్టాలను అనుభవించింది. మహారాణిలాగా మన ఇంట్లో ఉండే ఈ అమ్మాయి ఈరోజు ఇన్ని కష్టాలు అనుభవించింది అని ఇక అందరూ కూడా చాలా బాధపడుతూ ఉంటారు కుట్టి భవిష్యత్తును తలుచుకుంటూ. ఇక అప్పుడే జీవన అయితే నన్ను అందరూ క్షమించండి, ఇక నుండి కుట్టి ఏది చెప్తే అది నేను చేస్తాను, కుట్టికి పని మనిషిలా ఉంటాను, ఎందుకంటే ఈరోజు నా భవిష్యత్తు ఇలా బంగారంలా ఉంది, దానికి కారణం నా ఫ్రెండు ఇక ఆనందినే అని ఇక జీవన అయితే ఈరోజు ఇక ఆనంది గొప్పతనం గురించి తెలుసుకుంటుంది. ఇక ఇందుమతి చెంప పగలగొట్టి హేమావతి అయితే ఇందుమతికి కూడా సరైన విధంగా బుద్ధి చెప్తుంది. మరి ఇక యామిని, ఇందుమతి, ఇక జీవన కాని జీవన ఇక వీళ్ళు ముగ్గురు మారిపోయారా, ఇంకా ఏమైనా చేయబోతున్నారా కుట్రలు? ఇక సునందకు ఇక కుట్టినే జ్యోతమ్మ సొంత కూతురు అని నిజం తెలిస్తే మరి ఇక సునంద ఎలా ఫీల్ అవుతుంది?
సొంత
ఇక సునంద కూడా ఆనంది గొప్పతనాన్ని తెలుసుకుంటుందా లేకుంటే ఆనందిని అపార్థం చేసుకుంటుందా అనేది చూడాలి. ఇక ఖచ్చితంగా సునంద భర్త అయితే సునందను మార్చేస్తాడు. ఇక ఆనంది అంటే ప్రేమ కలిగేలా చేస్తాడు అనిపిస్తుంది. ఇక ఆదిత్య అయితే అలేఖ్యను మర్చిపోయి ఖచ్చితంగా ఇక ఆనంది గొప్పతనాన్ని గుర్తించి ఆనంది లాంటి భార్య దొరికినందుకు నాకు చాలా అదృష్టం అని ఇక అలేఖ్యను మర్చిపోయి తన భార్యగా ఇక ఆనందిని అంగీకరించి సంతోషంగా ఉంటాడు అనిపిస్తుంది. ఇక ఈ విధంగా చైతన్య అయితే తన వదిన అంటే చాలా ఇష్టం కదా, ఇక తన వదిన వైపే ఉంటాడు. జీవన మారేలా చెయ్యాలన్నదే చైతన్య ప్లాన్ కదా. ఇక జీవన కూడా ఇప్పుడు మారినట్టే. ఇక జీవన చైతన్య కూడా చాలా సంతోషంగా ఉంటారు. ఇక ఆదిత్యకు ఇక ఆనందికి సునందకు అందరికి కూడా క్షమాపణ చెప్పిస్తాడు తన భార్య జీవనతో చైతన్య అయితే. ఇక ఎంతైనా చైతన్యకు జీవన అంటే ఇష్టం కాబట్టి ఇక అందరితో ఇలా క్షమా అందరికీ ఇలా క్షమాపణ చెప్పించి తన జీవనను తన భార్యగా ఒప్పుకొని ఇక జీవనకు కూడా మంచి లైఫ్ ఇస్తాడు చైతన్య ఖచ్చితంగా అనిపిస్తుంది. చూద్దాం మరి ఇక తర్వాత ఏం జరగబోతుందనేది. ఇక ఈ విధంగానైతే ఇక హేమావతి పద్మ ద్వారా అసలు నిజం తెలుసుకొని కుట్టి తన సొంత మనవరాలని తెలుసుకొని చాలా సంతోషంగా ఉంటుంది ఈ రోజైతే హేమావతి.
తెలుసుకొని
చూద్దాం మరి ఇక కుట్టి మళ్ళీ తన పుట్టింట్లో సంతోషంగా ఉండబోతుందా ఇక చూడాలి మరి.
అనేది.
ఇక వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.